Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న దేవుని వాక్యం ఏమిటంటే, ఒక భక్తుని యొక్క సాక్ష్యమును గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. తన జీవితంలో దేవుడు చేసిన గొప్ప కృపా కార్యమును బట్టి ఆ భక్తుడు సాక్ష్యం చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కీర్తన గ్రంథము నూట పదహారవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. మరణము నుండి తప్పించి ఉన్నావు. యాక్చువల్గా నేను చనిపోవాలి, కానీ ఆ మరణ గండమును నువ్వు తప్పించి నన్ను ఆదుకొని ఉన్నావు. కన్నీళ్లు విడవకుండా, నేను ఎంతో కన్నీళ్లలో, ఎంతో భయంతో, దిగులుతో, కన్నీటిలో నేను ఉన్నాను. నా కళ్ళ నుండి కన్నీరు కారి కారి ఏడ్చి నేను ఉన్నాను. అటువంటి పరిస్థితుల్లో నా పాదములు కూడా జారి పడకుండా నీవు నన్ను కాపాడి ఉన్నావు అని ఆ భక్తుడు కీర్తనల గ్రంథంలో దేవుని వాక్యంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. మన జీవితంలో కూడా ఎన్నో సంబంధ ఎన్నో సందర్భాల్లో మరణము నుండి దేవుడు మనల్ని తప్పించి ఉన్నాడు. ఎన్నో ప్రమాదాల్లో, రోగాల చేత, సాతాను శక్తుల చేత ఎక్కడో మనం మరణించాల్సిన వారం, కానీ దేవుడు కరుణా వాత్సల్యము గలవాడుగా తప్పించి ఉన్నాడు. అంతేకాకుండా ఏదేదో విషయాల్లో మనం ఏడుస్తూ ఉండాం, ఏవేవో విషయాల్లో మన కన్నుల నిండా కన్నీరు మరి కారుతూ ఏడుస్తూ బాధపడుతూ ఉన్నప్పుడు మన జీవితంలో కన్నీరు కార్చకుండా దేవుడు ఓదార్చి సమస్యలు పరిష్కరించి తండ్రిగా, దేవుడుగా ఆయన పరిశుద్ధాత్మ శక్తితో ఆనందమును సంతోషమును ఇచ్చి ఉన్నాడు. మరణమును తొలగించి జీవమును, బ్రతుకును, లైఫ్ని, ఆయుష్ను దేవుడు ఇచ్చి ఉన్నాడు. అంతేకాకుండా ఏదో శోధనలో జారి పడిపోకుండా, యాక్చువల్గా నువ్వు జారి పడిపోవాలి, ఏదో ఒక శోధనలో, ఏదో ఒక సాతాను కుట్రలో జారి పడిపోవాలి, కానీ దేవుడు నిన్ను పట్టుకొని ఉన్నాడు. జారి పడకుండా నీ పాదములను దేవుడు నువ్వు పడిపోకుండా, పడిపోతే ఏమవుతుంది? ఇక జీవితం ఉండదు, గాయాలు అవుతాయి. కాబట్టి పడిపోకుండా, పడిపోతూ ఉండవు, కానీ పడిపోకుండా ఆయన ఆఖరి సెకండ్లో పట్టుకొని పడిపోకుండా దేవుడు నిన్ను నన్ను నిలబెట్టి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఈ వాక్యాన్ని మనం కొద్దిగా లోతైన అనుభవం, లోతైన మరి మరి లోతుగా మనం చూద్దాం. మొదటి విషయం ఏమిటంటే, కీర్తనల గ్రంథము ఏడవ అధ్యాయం ఒకటో వచనంలో మరణమును గూర్చి ఈ విధంగా వ్రాయబడి ఉంది. నన్ను తరుము వారి చేతుల్లో నుండి నన్ను తప్పించుము. ఎందుకు వారు తరుముతూ ఉన్నారు? వారికి ఏం కావాలి? ఈ భక్తుని ప్రాణం కావాలి.
దావీదు భక్తుని ప్రాణం సౌలుకు కావాలి, సాతానుకు కావాలి. అతన్ని చంపితే ఇక రాజ్యం నాకు స్థిరపడుతుందని, నా నా సంతానానికి స్థిరపడుతుందని సౌలు ప్రాకులాడుతున్నాడు. దావీదును చంపాలనుకున్నాడు, కానీ చంపలేకపోయాడు. ఎందుకంటే దేవుడు దావీదును అభిషేకించి ఏర్పరచుకుని ఉన్నాడు. ఎవరో నిన్ను చంపాలనుకుంటే నువ్వు చచ్చిపోవు, ఎవరో నీకు అంతం చేయాలనుకుంటే నువ్వు అంతమవ్వవు, ఏదో రోగము నిన్ను అంతం చేయాలంటే నీవు అంతమవ్వవు. కాలము పరిపూర్ణమైన తర్వాత, పండు పరిపక్వమై పండుగా మారిన తర్వాత, నిండు వృద్ధాప్యమంతు ఎక్కువ కాలం బ్రతికే మనం మరణిస్తాం. వ్యాధుల చేత, సాతాను చేత, మం మంత్రశక్తుల చేత ఆ కాలంలో పండు రాలినట్లుగా మనకు మరణం ఉండదని దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. అసలు మరణము నుండి ఎటువంటి వారిని తప్పించబడతారు? రెండవ విషయం, మరణము నుండి దేవుడు ఎటువంటి వారిని తప్ప తప్పిస్తాడు అనే విషయాన్ని మనం ఆలోచించినట్లయితే కీర్తనల గ్రంథము నలభై ఒకటవ అధ్యాయం ఒకటో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలంలో యెహోవా వానిని రక్షించును, కాపాడు అన్ కాపాడును అని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. నువ్వు ఎవరినో కటాక్షించి ఉన్నావు, ఎవరికో సహాయం చేసి ఉన్నావు అవసరతలో, ఎవరికో ఒక గొప్ప ప్రమాదంలో నుండి నువ్వు తప్పించి ఉన్నావు, రక్షించి ఉన్నావు. బీదలను, ఎన్నిక లేని వారిని, వారి పట్ల నువ్వెంతో ప్రేమ చూపించి ఉన్నావు. మరి అటువంటి సందర్భంలో అంత మంచి వ్యక్తి అయిన నీకు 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 ఆపత్కాలం వచ్చినప్పుడు, నీకు మరణం సంభవించినప్పుడు ఆయన నీ చెయ్యి పట్టుకొని తప్పిస్తాను అంటున్నాడు. నీ పాదము జారి పడకుండా పట్టుకుంటాను అంటున్నాడు. నీ కన్నుల నిండా కన్నీరు నేను రానియను అని ఓదారుస్తాను అని నీ కన్నీళ్లను తుడుస్తూ ఉన్నాడు. మరణగండము నుండి మన ప్రాణములను విమోచిస్తూ ఉన్నాడు. జారి పడకుండా ఆయన పట్టుకుంటూ ఉన్నాడు. సరే, మరణము నుండి దేవుడు మనలను తప్పించి ఉన్నాడు, ఒక ప్రమాదం నుండి, యాక్సిడెంట్ నుండి. అంతేకాకుండా సాతాను నుండి, చీకటి నుండి, మరణము నుండి, పాపము నుండి తప్పించి ఉన్నాడు. తప్పించబడిన తరువాత దేవుడు మన కన్నీళ్లను తుడిచి, మన ఇంట్లో ఎవరికో మరణం వస్తే మనం ఏడుస్తూ ఉన్నామేమో, కన్నీళ్లను తుడిచిన తర్వాత దేవుడు జారిపడకుండా దేవుడు మనలను పట్టుకున్న తర్వాత ఆ భక్తుడు ఏం చేస్తున్నాడు, ఏం చేయబోతూ ఉన్నాడు అనే విషయాన్ని మనం చూద్దాం. కీర్తనల గ్రంథము యాభై ఆరవ అధ్యాయం పదమూడవ వచనంలో భక్తుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. మరణము నుండి నన్ను తప్పించినందుకు నేను నీకు మొక్కుబడి చెల్లిస్తూ ఉన్నాను, చెల్లిస్తాను.
అంతేకాకుండా మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, ఆరాధిస్తాను, దేవునిగా నిన్ను కొనియాడుతాను, కీర్తిస్తాను, నిన్ను గూర్చి నేను అనేకులకు సాక్ష్యం చెప్తాను, నీవు చేసిన మేలు కృతజ్ఞతగా నా జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను, నీ మాట చొప్పున నీ వాక్యం చొప్పున నేను జీవిస్తాను, నీ రక్తంలో కడగబడిన వాడనై, నీ పరిశుద్ధాత్మతో నింపబడిన వాడనై నిన్ను మహిమపరిచే వ్యక్తిగా నేను జీవిస్తాను, స్తుతులు చెల్లిస్తాను, సమర్పణ జీవితాన్ని కలిగి ఉంటాను, మొక్కుబడి నా జీవితాన్ని నీకు సమర్పించుకుంటున్నాను అని భక్తుడు చెప్తున్నాడు. ప్రియ సహోదరులారా, ఎన్నోసార్లు మీకు మరణం నుండి దేవుడు తప్పించలేదా? ఎన్నోసార్లు దేవుడు మీ కన్నీళ్లు తుడవలేదా? ఎన్నోసార్లు జారి పడపకుండా మిమ్మల్ని దేవుడు పట్టుకోలేదా? మీరు కూడా దేవునికి ఆరాధన చేయండి. మిమ్మల్ని మీరు దేవునికి సమర్పించుకోనండి. మీరు దేవుని మహిమపరచండి, దేవునిని ఆరాధించండి, దేవుని స్తుతించండి, దేవునిని కీర్తించండి, దేవునిని గూర్చి ప్రకటించండి. ఒకవేళ మరణకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మూ నాలుగో విషయం చూద్దాం. ఒకవేళ మరణకరమైన పరిస్థితుల్లో ఎవరైనా ఉన్నప్పుడు, మనలో ఎవరైనా కన్నీళ్ళు కన్నీటితో ఏడుస్తూ ఉన్నప్పుడు, జారి పొడు పడిపోతున్నాను పలానా సమస్యలో, పలానా శోధనలో, పలానా పాపములో అనుకున్నప్పుడు ఏం చెయ్యాలి అనే విషయాన్ని మనం చూద్దాం. మరణము నుండి తప్పించబడాలంటే, మరణకరమైన రోగము పాపము నుండి తప్పించబడాలంటే, సాతాను మంత్రశక్తుల శోధన నుండి తప్పించబడాలంటే, జిగటగల దొంగ ఊబి నుండి తప్పించబడాలంటే, కన్నీటి నుండి, ఏడుపు నుండి, దుఃఖం నుండి తప్పించబడాలంటే, జారి పడిపోకుండా శోధన నుండి నువ్వు తప్పించబడాలంటే ఏం చెయ్యాలి అనే విషయాన్ని దేవుని వాక్యంలో మనం చూద్దాం. కీర్తనల గ్రంథము నూట ఏడవ అధ్యాయం ఆరో వచనంలో, ఇరవై వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. కష్టకాలమందు వారు మొర్రపెట్టిరి. కష్టకాలమందు వారు దేవునికి మొర్రపెట్టిరి అనగా దేవునికి ప్రార్థన చేసిరి. మన శోధనలో, మన మరణకరమైన పరిస్థితులలో, మన కష్టకాలంలో, మన కన్నీటి జీవితంలో మనం చేయాల్సింది ఒకటే, విశ్వాసంతో ప్రభువు పాదాలను పట్టుకొని కన్నీటి ప్రార్థన చేయాలి. సహవాసానికి వెళ్ళాలి. నీ శోధనలో నువ్వు దేవుని దగ్గరికే రావాలి. అప్పుడు ఖచ్చితంగా మరణము నుండి విడిపిస్తాడు, పాపము నుండి విడిపిస్తాడు, శోధన నుండి విడిపిస్తాడు. అంతేకాకుండా జారి పడిపోకుండా ఆయన పట్టుకుంటాడు, కన్నీళ్లు విడవకుండా ఆయన కాపాడుతాడు. అంత్య దినాల్లో ఈ సృష్టి ప్రారంభం నుండి ఏ మరణము, ఈ దేని ద్వారా మరణం అనేది వచ్చింది అనే వాక్యాన్ని మనం చూడాలి. అసలు ఈ మనిషికి మరణం అనేది ఎలా వచ్చింది? అసలు ఈ మనిషికి కష్టాలు, కన్నీళ్లు, హృదయ వేదన, మానసిక ఆందోళన, తుఫానులు ఎలా వచ్చాయి? అసలు కారణం ఏంటి? ప్రపంచానికి ఎలా వచ్చాయంటే మరి చూడండి, కీర్తనల గ్రంథము డెబ్బై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. పాపము వలన మరణం వస్తుందంట. పాపము యొక్క అంతము మరణము. భక్తిహీనుల చేతిలో నుండి నన్ను రక్షించు, పాపుల చేతిలో నుండి నన్ను రక్షించు, వారు నన్ను చంపాలనుకుంటున్నారు అని భక్తుడు అంటున్నాడు. కాబట్టి పాపము వలన మరణము. మన ఒంటిలో ఏదైనా పాపం ఉంటే దానిని విడిచిపెడదాం. దేవునికి ఇష్టం కాని పాపం ఉంటే ఆ పాపమును విడిచిపెడదాం. జీవంలోనికి వచ్చేద్దాం. అగ్నిలో మనం నిలబడొద్దు, పాపములో నిలబడొద్దు, జీవములో నిలబడదాం, అభిషేకంలో నిలబడదాం, పరిశుద్ధతలో నిలబడదాం, జీవ మార్గంలో ప్రయాణం చేద్దాం. కన్నీటి మార్గంలో వద్దు. దేవుడు మనలను జీవంలో నిలబెట్టాలనుకుంటున్నాడు. యేసుక్రీస్తు చెప్పినట్టు ఆయన వాక్య ప్రకారం జీవించినప్పుడు జీవం అనే మార్గంలో మనం నడిపించబడతాం, తప్పించబడతాం, పరలోక రాజ్యానికి చేరుతాం, నిత్య రాజ్యానికి చేరుతాం. ఆల్రెడీ దేవుడు జీవ మార్గంలో మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఇంకా మన కుటుంబంలో ఎవరైనా సరే మరణంలో ఉంటే, పాపంలో ఉంటే, శోధనలో ఉంటే, కన్నీటిలో ఉంటే యేసు క్రీస్తే తన కృప చేత తప్పించబోతూ ఉన్నాడు. ఇంకా ఎవరైనా శేషంగా ఇంకా మరణంలో ఉంటే, ఇంకా పాపంలో ఉంటే, శోధనలో ఉంటే యేసు ప్రభువే తప్పించబోతూ ఉన్నాడు. ఆయన సమర్థుడు. ఆయన మనం విశ్వసించాలి. ఆయనకు అట్టి అధికారం ఉన్నది. అంతటి ప్రేమగల దేవుడు, అంతటి కృపగల దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. మరణము నుండి తప్పించడం అనేది యేసు ప్రభు తప్ప ఈ లోకంలో ఎవరూ చేయలేరు. నీ కన్నీళ్లను యేసు ప్రభువే తుడవగలడు. నువ్వు పడిపోకుండా యేసు ప్రభు మాత్రమే నిన్ను పట్టుకోగలడు. నిన్ను నడిపించడం యేసు ప్రభు మాత్రమే నడిపించగలడు. సహవాసము ద్వారా, సంఘము ద్వారా, కుటుంబం ద్వారా, పెద్దల ద్వారా నిన్ను అన్ని విధాలుగా దేవుడు పడిపోకుండా నడిపించబోతూ ఉన్నాడు. నీ కన్నీళ్లను దేవుడు తుడవబోతూ ఉన్నాడు. కుటుంబ సమస్యలేమో, అప్పుల బాధలేమో, ఎవరికి చెప్పలేని పరిస్థితుల్లో నువ్వు ఏడుస్తున్నావేమో, మరణముతో పోరాడుతున్నావేమో, కానీ దేవుడే నిన్ను రక్షించుకుంటాడు. దావీదు రక్షించుకున్న దావీదును రక్షించుకున్న దేవుడే నిన్ను రక్షించుకుంటాడు, నిన్ను కాపాడుకుంటాడు. ఆ దేవునికి, ఆ యేసు ప్రభుకి మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. ఆమేన్. ప్రైజ్.